గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, బత్తి గలుగు కూడు పట్టెడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తళుకు బెలుకు రాళ్ళు తట్టడేల, చదువు పద్యమరయ చాలదా ఒక్కటి. విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధా ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యంబు. విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బలుకు ఆడంబరముగాను, సజ్జనుండు బలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మోగున. విశ్వదాభిరామ వినురవేమ. నేలలోన ముసలి నిగిడి ఏనుగున బట్టు, బయట కుక్క చేత భంగపడను, స్థాన బలిమి కాని తన బలిమి కాదు. విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల పొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్న వారి కంటే గనులు లేరు, వెన్న గురిని కన్నా ఎక్కువ లేరయా. విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు అపరాధములను చేసి మంచివారి వలనే మనుజుడుండు, ఇతరులు ఎరగకున్న ఈశ్వరుడు ఎరగడా. విశ్వదాభిరామ వినురవేమ.